Hi hello welcome to Priya home cooking. ఈరోజు టూ డిఫరెంట్ బిస్కెట్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి మనం ఇప్పుడు చూసేద్దామండి. అచ్చం బేకరీ స్టైల్లోనే ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా ఫస్ట్ అయితే కొబ్బరి బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వన్ బై థర్డ్ కప్ వరకు పౌడర్డ్ షుగర్ వేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు కొబ్బరి పౌడర్ తీసుకుంటున్నాను. ఈ కొబ్బరికి బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకొని కొబ్బరి అనేది డ్రైగా అయిన తర్వాతనే మనము గ్రైండ్ చేసుకోవాలి. తడిగా ఉన్నట్లుగానే గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి అనేది ముద్ద ముద్ద అవుతుందండి. అలా కాకోకుండా కొబ్బరి అనేది పూర్తిగా డ్రై అయిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ అప్పటికి కూడా మన కొబ్బరి అనేది అనిపిస్తే ఒక ప్యాన్ తీసుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కొబ్బరిలో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయి మన కొబ్బరి అనేది పొడి పొడిగా ఉంటుంది. ఇందులోకి త్రీ బై ఫోర్త్ కప్ వరకు మెల్టెడ్ బటర్ తీసుకుంటున్నాను. ఈ బటర్ ప్లేస్లో మీరు గీ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే త్రీ బై ఫోర్త్ కప్ వరకు మెల్టెడ్ బటర్ తీసుకుంటున్నాను. ఈ మెల్టెడ్ బటర్ని వేసుకొని ఒకసారి ఆ స్పూన్తో అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని సాఫ్ట్గా తడుపుకోవాలండి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేది ఎంతో క్రిస్పీగా ఉంటాయి. ఈ డవ్ అనేది హార్డ్గా ఉండకూడదు, ఇలా చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేది ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఒక మనకు కావాల్సిన షేప్లో ఈ కొబ్బరి బిస్కెట్స్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా బిస్కెట్స్ అన్నీ ఒకే షేప్లో రావడానికి ఇలా ఒక స్పూన్తో ఇలా చూపిస్తున్న విధంగా చిన్న బాల్గా ప్రిపేర్ చేసుకోవాలి. సైడ్స్ ఏమి క్రాక్స్ లేకోకుండా ఇలా చూపిస్తున్న విధంగా చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇలా స్పూన్తోనే కాకోకుండా వీటిని పెద్దగా రోల్ చేసుకొని ఒక బాటిల్ క్యాప్తో అచ్చు అనేది వేసుకోవచ్చండి. ఇలా రౌండ్గా చిన్నగా ఉండే వాటితో అచ్చు అనేది వేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకోవచ్చు. నేనైతే అన్నీ ఇలా చూపించిన విధంగా స్పూన్తోనే చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత ఇంకొక ప్లేట్లో ప్లేట్కి గీ అప్లై చేసుకొని వీటితో మైదాతో డిస్టింగ్ చేస్తున్నానండి. ఇలా మైదాతో డిస్టింగ్ చేయకపోతే మీరు బటర్ పేపర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా మైదాతో డిస్టింగ్ చేసుకున్న తర్వాత ఈ ఈ కొబ్బరి బిస్కెట్లు అనేది ఇంకొంచెం క్రిస్పీగా టేస్టీగా రావడానికి ఇలా చూపిస్తున్న విధంగా కొబ్బరి పౌడర్లో డిప్ చేసుకుంటున్నానండి ఈ బిస్కెట్స్ అనేది. ఇలానే అన్ని బిస్కెట్స్ని కొబ్బరి పౌడర్లో డిప్ చేసుకోవాలి అండి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేది క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలానే అన్ని బిస్కెట్స్ని కొబ్బరి పౌడర్లో డిప్ చేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను.
బిస్కెట్స్ అనేది బేక్ చేద్దామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నాను. వీటిని ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత నేనైతే ఇలా స్టాండ్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఎలాంటి స్టాండ్ లేకపోతే మీరు ప్లేట్ యూస్ చేసైనా ఈ బిస్కెట్స్ అనేది బేక్ చేసుకోవచ్చు అండి. ఇలా స్టాండ్ అనేది సెంటర్లో పెట్టుకోవాలి ప్యాన్కి. అలాగే ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోకోనట్ బిస్కెట్ని ఇలా ప్యాన్కి సెంటర్లో పెట్టుకోవాలండి. సైడ్స్ ఏమీ ప్యాన్కి టచ్ అవ్వకోకుండా ఇలా సెంటర్లో పెట్టుకొని twenty to twenty five minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం తీసుకుండే ప్యాన్ని బట్టి ఈ బిస్కెట్స్ అనేది కుక్ అవుతాయండి. ఫైవ్ మినిట్స్ ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. నాకైతే twenty to twenty five minutes పాటు పట్టింది ఈ బిస్కెట్స్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి. సరే కదండి, మనకి బిస్కెట్స్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఈ బిస్కెట్స్ అనేవి కుక్ అయ్యే లేదో తెలుసుకోవడానికి నైఫ్తో లేదా టూత్ స్టిక్తో అయినా ఇలా చూపిస్తున్న విధంగా బిస్కెట్స్ అనేది కుక్ అయ్యే లేదో చెక్ చేసుకోవచ్చు అండి. ఇలా బిస్కెట్స్ మొత్తం కుక్ అయిన తర్వాత ఈ బిస్కెట్స్ని వేడిగా ఉన్నట్లుగానే తింటే మనకి బిస్కెట్స్ అనేది మెత్తగా ఉంటాయని. అలా కాకుండా ఈ బిస్కెట్స్ అనేది పూర్తిగా చల్లారనికనే తినాలి. వేడి వేడి మీద తింటే బిస్కెట్స్ అనేది మెత్తగా ఉంటాయండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదండి, మనకి బిస్కెట్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. చాలా ఈజీగా కూడా ఈ కోకోనట్ బిస్కెట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉందో. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మనం బయట కొంటే ఎంత టేస్టీగా ఉంటుందో ఇంట్లో కూడా అంతే టేస్టీగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అండి ఈ కోకోనట్ బిస్కెట్లు అనేది. చూసారు కదండి కొబ్బరి బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. మరికొట్టి బిస్కెట్ రెసిపీని చూపించబోతున్నాను. అది ఏంటంటే గోధుమ పిండితో బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. బిస్కెట్స్ అంటే మైదాతోనే కాకుండా కొంచెం డిఫరెంట్గా హెల్తీగా గోధుమ పిండితో కూడా బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా, సో ఈజీగా. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి త్రీ బై ఫోర్త్ కప్ వరకు పౌడర్డ్ షుగర్ తీసుకుంటున్నాను. ఈ పౌడర్డ్ షుగర్ ప్లేస్లో మీరు బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. బెల్లంని మెల్ట్ చేసుకొని ఆ ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలండి మీరు బెల్లం యూస్ చేసేటట్టయితే. అలాగే ఇందులోకి ఒక మిక్సీ జార్లోకి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు బాదంని తీసుకొని కొంచెం పచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ బై థర్డ్ కప్ వరకు నేను ఇక్కడ రిఫైన్డ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు ఈ రిఫైన్డ్ ఆయిల్ ప్లేస్లో గీ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ బై థర్డ్ కప్ వరకు రిఫైన్డ్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. ఈ ఆయిల్ వేసుకొని అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. వీటిని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలి. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి.
ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇప్పుడు మనం బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కూడా వాటిని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ గీ అప్లై చేసుకొని మైదాతో డస్టింగ్ చేసుకుంటున్నానండి. ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన షేప్లో ఈ బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇక్కడ చిన్న బాల్గా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా రౌండ్గా బాల్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సైడ్స్ ఏం క్రాక్స్ లేకోకుండా చూసుకోవాలి. ఇలా బాటిల్ క్యాప్తో ఇలా అచ్చు అనేది వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బిస్కెట్స్ అనేది. ఇలా కాకపోయినా మీరు ఫోర్క్తో అయినా కూడా బిస్కెట్స్ అనేది డిజైన్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నాను. చూసారు కదండి బిస్కెట్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలానే బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బిస్కెట్స్ అనేది మనం బేక్ చేసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి స్టాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఒక ప్లేట్ని బోర్లించి అయినా తీసుకోవచ్చు. వీటిని ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్నానండి. ఇలా ప్రీహీట్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ప్లేట్ని పెట్టుకొని thirty to thirty five minutes పాటు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలండి ఈ బిస్కెట్స్ అనేది. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి బిస్కెట్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకోవాలండి. వేడిగా ఉన్నట్టయితే మనకి బిస్కెట్స్ అనేది మెత్తగా ఉంటాయి. పూర్తిగా చల్లారిన తర్వాత బిస్కెట్స్ అనేది తీసుకుంటే ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ హెల్దీ బిస్కెట్స్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ బిస్కెట్స్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.